Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు శుక్రవారం. శుక్రవారం రాత్రి పన్నెండు గంటల లోపల చెప్పుకోదగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం చెప్పుకున్న పక్షంలో మీకు ఒక ఇరవై ఒక్క సార్లు మీరు పఠించాల్సి ఉంటుందండి. ఈ మంత్రాన్ని పఠించిన పక్షంలో మీకు ఎలాంటి కోరికైనా తీరిపోతుంది. డబ్బుకు సమ డబ్బు సమస్యలు అనేవి లేకుండా తప్పకుండా మీ కోరిక కూడా తీరుతుందన్నమాట. అప్పులు తీర్చాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా పఠించవచ్చు. ముఖ్యంగా ఈరోజు శుక్రవారం కాబట్టి ఈరోజు తప్పకుండా పఠించవలసిన ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మనకు మామూలుగా శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి మన వారాహి అమ్మకి ఎక్కువగా poojalu అనేవి చేసుకుంటూ ఉంటామండి. ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం మనకు మహాలక్ష్మీదేవికి సంబంధించిన ఒక మంత్రం అన్నమాట. ఆ మహాలక్ష్మి అనుగ్రహం అనేది ఉంటే మనకు తప్పకుండా మనకు డబ్బు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతూ ఎంతో కష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి ఇబ్బందులు ఏం లేకుండా ఆ తల్లి కరుణతో మన ఇంట్లో ధనవర్షం అనేది కురిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాలు మనం కొన్ని కొన్ని రోజుల్లో పాటించినప్పుడు వాటికి గల అద్భుతమైన ఫలితాలు మనకు ఉంటాయండి. అలాంటి ఒక అద్భుతమైన మంత్రమే ఇప్పుడు చెప్పబోయే మంత్రం. ఈ మంత్రం పఠించాలి అంటే తప్పకుండా శుద్ధబద్ధంగా ఉండాలండి. మామూలుగా మనం దీపం పెట్టుకొని అమ్మవారి ముందు మనం ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అనేది పఠించాలి. అమ్మవారికి లక్ష్మీదేవికి కొద్దిగా కలకండ కలకండ నైవేద్యంగా పెట్టి తర్వాత ఈ మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్. మీకు తీపి వార్తలతో పాటు మీ ఇంట్లో ధనవర్షం అనేది కురిపిస్తుంది. మీరు ఏ కోరిక అయితే కోరుకుంటున్నారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. శుక్రవారం రోజు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం ఎవరైతే పఠిస్తారో, ఎవరి ఇంట్లో అయితే ధ్వనిస్తుందో వాళ్ళ ఇంట్లో కాసుల వర్షం అమ్మవారు కురిపిస్తారండి. అద్భుతమైన మంత్రం మనం చదవదానికి వచ్చి చక్కగా మనం సాయంత్రం అయినా సరే దీపం పెట్టుకొని ఈ మంత్రాన్ని నైవేద్యం కలకండ నైవేద్యంగా పెట్టి, చిన్న డైమండ్ కలకండ ఉంటుంది కదా, ఆ నైవేద్యంగా పెట్టి ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అనేది తప్పకుండా పఠించండి. అద్భుతంగా మీ ఇంట్లో అమ్మ ఈ శబ్దం వినిపించే కొంది మీ ఇంట్లో కాసుల వర్షం అనేది కురిపిస్తుందంటే చదివేటప్పుడే వస్తుందని కాదండి, తప్పకుండా మరుసటి రోజు మీకు అద్భుతమైన ఏదో ఒక ఒక శక్తి అనేది మీకు వస్తుంది. డబ్బు పరంగా మీకు రావాల్సిన డబ్బులు రావటం, మీరు చేసే పనిలో ఆదాయం రావటం, అసలు రావు అనుకున్న డబ్బులు కూడా ఏదో ఒక రూపంలో అనేది రావటం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చండి. ఎందువల్లంటే ప్రతిరోజు మనకు డబ్బు అవసరం ఉంటుంది కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించవచ్చు. అది ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే చక్కగా స్నానం చేసేసి మీరు ఈ మంత్రాన్ని అయితే పఠించవచ్చు అన్నమాట. ఇక ఆ అద్భుతమైన మంత్రం ఏంటి అంటే, నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతిరోజు కూడా పఠిస్తే అద్భుతమైన అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు అనేది పఠించి చూడండి. తప్పకుండా మీ జీవితంలో అద్భుతమైన మార్పు అనేది వస్తుంది. ఇప్పటి వరకు మీ జీవితం ఎలాగున్నా సరే ఇక మీద తప్పకుండా మీకు డబ్బు పరంగా, ముఖ్యంగా డబ్బు పరంగా మంచి అదృష్టం అనేది కలిసి వస్తుందండి. ఎందువల్లంటే ఆ మహాలక్ష్మి అనుగ్రహం అనేది ఉంటే మనకు విష్ణు భగవాన్ అనుగ్రహం, కుబేర అనుగ్రహం అన్నీ ఉంటట్లే. ఇంకా ఆ ఇంట్లో ఆ శబ్దం, ఆ మహాలక్ష్మీదేవి శబ్దం ఎవరింట్లో అయితే ధ్వనిస్తూ ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా ధన వర్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన మంత్రాన్ని మీరు పఠించి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా మీకు దొరకాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో తప్పకుండా మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.